హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఒంట్లో వేడిని తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచే 3 రకాల పెరుగు పచ్చళ్ళ రెసిపీని ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు పచ్చళ్ళ రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా చూపించబోతున్నాను. రైస్ పులావ్లోకి ఈ పెరుగు పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా బెండకాయ పెరుగు పచ్చడిని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని హాఫ్ కప్పు బెండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కల్లో ఉన్న జిగురంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని మళ్ళీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు వడిలిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు ఇలా మంచిగా వేగి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఈ బెండకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపును కాస్త చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత 1 కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత అదే బౌల్లో హాఫ్ కప్పు నీళ్లు పోసి తిప్పి తాలింపులో పోయాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. పెరుగులో బెండకాయ ముక్కలు తాలింపు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ పెరుగు పచ్చడి రెడీ అండి. ఇప్పుడు ఈ బెండకాయ పెరుగు పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పెరుగు పచ్చడిని వేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పెరుగు పచ్చడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బీరకాయ పెరుగు పచ్చడిని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి చిట్పట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టమాటా తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగు, ఒక కప్పు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల బీరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. బీరకాయ ముక్కలు ఇలా మంచిగా మగ్గిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న అదే బౌల్లో హాఫ్ కప్పు నీళ్లు పోసి తిప్పి పొయ్యాలండి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. పెరుగులో బీరకాయ ముక్కలు, తాలింపు అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. అంతే అండి, బీరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బీరకాయ పెరుగు పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు పచ్చడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కీరా క్యారెట్ పెరుగు పచ్చడిని తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని ఒక చిన్న కప్పు కీరా దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే పావు కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పావు కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసిన కీరా దోసకాయ ముక్కలు, క్యారెట్ తురుము, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, కీరా క్యారెట్ పెరుగు పచ్చడి రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ కీరా క్యారెట్ పెరుగు పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుని అలానే తినేయొచ్చండి. లేదంటే పులావ్స్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సింపుల్ అండ్ టేస్టీ పెరుగు పచ్చళ్ళను తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.